హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Siri. Welcome to my channel Siri Cuisine Vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి శివరాత్రి రోజు వ్లాగ్. శివరాత్రికి మనం మా సైడ్ మేమైతే గుగ్గులు ఉడకబెట్టుకుంటూ ఉంటాము. గుగ్గులు ఉడకబెట్టుక మూడు రకాలు, ఐదు రకాలు ఇవన్నీ కలిపి అయితే గుగ్గులు ఉడకబెడతాము. నేనైతే ఇక్కడ గుగ్గులు అయితే ఉడకబెట్టాను.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను గుగ్గిళ్ళు అయితే చేసుకున్నాము. ఈరోజు శివరాత్రి కదా, శివరాత్రి అంటే గుగ్గిళ్ళ పండగ అని మేము చిన్నప్పటి నుంచి గుగ్గిళ్ళ పండగ అంటూ ఉంటాము. ఇప్పుడైతే ఈ గుగ్గిళ్ళు మొత్తం ఉత్తవే తినకుండా మనం పూర్ణం అయితే తయారు చేసుకుందాము. ఫస్ట్ ఇందులో పచ్చి కొబ్బరి వేస్తే కూడా బాగుంటుంది, అందుకనేసి పచ్చి కొబ్బరి ఫస్ట్ దంచుకొని తీసుకుందాము. ఇది చిన్న రోలే కాబట్టి వన్ బై వన్ దంచుకుందాము.
నార్మల్గా అయితే కొబ్బరి వేయరు, నేనే కొంచెం ఇన్నోవేటివ్గా థింక్ చేసి కొబ్బరి వేస్తున్నాను. అంటే స్వీట్లో కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా పూర్ణంలో ఇంకా ఆల్రెడీ దేవునికి మనం టెంకాయ కొట్టాము, కొబ్బరి పచ్చి కొబ్బరి అయితే ఉంటుంది. సో నేనైతే పచ్చి కొబ్బరి కూడా కొంచెం వేస్తే ఆ టేస్ట్ ఇంకొంచెం యాడ్ అవుతుంది, ఎన్హాన్స్ అవుతుంది కదా అనేసి నేనైతే పచ్చి కొబ్బరి కూడా వేసి దంచుకుంటున్నాను. చాలా బాగుంటుంది ఈ విధంగా స్వీట్లో మనం నార్మల్గా పూర్ణం కూడా చేస్తూ ఉంటాం కదా, ఆ పూర్ణంలో కూడా కొబ్బరి వేస్తే ఆ ఫ్లేవర్ ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుంది, చాలా బాగుంటుంది. నేనైతే ఇంకా పచ్చి కొబ్బరిని ఈ విధంగా రోట్లోనే కచ్చా పచ్చగా అయితే దంచేసుకొని ఇంకా ఈ రోట్లోనే ఇంకా మిగిలిన పూర్ణం కూడా దంచేసుకుందాము. రోలు చాలా చిన్నది కదా, సో కొంచెం కొంచెం వన్ బై వన్ అయితే దంచేసుకుందాము. ఇక్కడైతే పూర్ణానికి సరిపడా నేనైతే బెల్లంని కట్ చేసుకుంటున్నాను, తురుముకుంటున్నాను. తర్వాత అయితే ఎక్కువ స్వీట్ ఏం పట్టదు, తక్కువైనా కూడా సరిపోతుంది. గుగ్గిళ్ళు కొంచెం తక్కువగానే ఉన్నాయి కాబట్టి నేనైతే ఇక్కడ దేవుడికి నైవేద్యంగా పెట్టేటప్పుడు కొన్ని చప్పుడు గుగ్గిళ్ళు పక్కన తీసి పెట్టాను. అలాగే కొంచెం సాల్ట్ వేసిన గుగ్గుళ్ళు కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు రోట్లో వేసేసాను కదా, ఇవన్నీ కూడా చప్పిడి గుగ్గుళ్ళు అలాగే బెల్లం వేసి దంచేసాను. ఈ గుగ్గిళ్ళను మనం ఈ విధంగా రోట్లో దంచుకోవటం వల్ల ఎక్కువ మిక్స్ అయిపోకుండా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోవచ్చు. ఇంకా కొంచెం మెదిగిన తర్వాత గుగ్గిళ్ళు ఇంకా కొన్ని వేసుకొని దంచుకుంటున్నాను. ఈ విధంగా మీ ఇళ్ళల్లో ఎంతమంది చేస్తారు, లేదా మీరు చిన్నప్పుడు మీ ఇంట్లో ఈ విధంగా చేసే వాళ్ళ కామెంట్ చేయండి. ఎందుకంటే నేను పెద్దగా తినేదాన్ని కాదు, కానీ మా ఇంట్లో అయితే ఎక్కువ మా అమ్మ చేస్తూ ఉంటుంది. ఇలా శివరాత్రికి గుగ్గిళ్ళు ఉడకబెడుతుంది చాలా. అప్పుడు పూర్ణం అయితే చే రోట్లో రుబ్బుతుంది, దంచుతుంది. ఇంకా నేను తింటాను కానీ టేస్ట్ చేసి తింటాను, పెద్దగా తినను. కాకపోతే ఇప్పుడైతే నేనే ట్రై చేస్తున్నాను, ఖచ్చితంగా తింటాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా మీ ఇళ్ళల్లో ట్రై చేయండి. గుగ్గిళ్ళు ఉడికేటప్పుడు ఇలా పూర్ణం చేసుకోవాలనుకున్నప్పుడు సాల్ట్ అనేది మరీ ఎక్కువగా వేసుకోకుండా చాలా లైట్గా వేసుకుంటే మనం పూర్ణము ఎక్కువ ఉప్పుగా అనిపించదు, చాలా స్వీట్గా బాగుంటుంది. ఇంకా తర్వాత అయితే నేను మిగిలిన గుగ్గిళ్ళు అలాగే ఇంకా సరిపడా బెల్లం కూడా వేసేసి దంచేసుకుంటున్నాను.
ఇంకా మధ్యలో ఇది చిన్న రోల్ కాబట్టి స్పూన్తో అలా అలా కలిదిప్పి దంచుకుంటూ ఉన్నాను, బాగా మెదుగుతుంది కదా అనేసి. ఈ పూర్ణం చేయడానికి గుగ్గిళ్ళు తీసుకున్నాం కదా, శనగలు, అలసందలు, అలాగే ఉలవలు. ఇవైతే కనుక చాలా హెల్త్ బెనిఫిట్స్, మనం తరచుగా తీసుకోవటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మనము ఈ గుగ్గిళ్ళు తినడం వల్ల తరచుగా తింటూ ఉండాలి, అప్పుడు మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మనకు ఈ గుగ్గిళ్ళల్లో హై ప్రోటీన్ ఉంటుంది, అలాగే హై కాల్షియం ఉంటుంది, ఫ్యాట్ కంటెంట్ చాలా లో ఉంటుంది, అసలు జీరో ఫ్యాట్ అని చెప్పుకోవచ్చు. అలాగే ఫుల్ ఆఫ్ యాంటీ ఆక్సిడెంట్స్ అయితే ఉంటాయి. ఇంకా కిడ్ కిడ్నీ స్టోన్ సమస్య ఉన్న వాళ్ళు కూడా ఇవి గుగ్గిళ్ళు తీసుకోవడం చాలా మంచిది. అలాగే డయాబెటీస్కి దూరంగా కూడా ఉండొచ్చు తరచుగా ఈ గుగ్గిళ్ళు తినడం వల్ల. సో మీరు కూడా మీ ఫుడ్లో ఇంకా వీక్లీ వన్స్ లేదా మంత్లీ ట్వైస్ అలా ఈ విధంగా చేసుకొని తింటూ ఉండండి. అలాగే ఉలవల రసము, ఈ విధంగా గుగ్గిళ్ళ రసము ఇలా అయితే చేసుకుంటూ ఉండండి. నేను నెక్స్ట్ వీడియోలో అది కూడా పోస్ట్ చేస్తాను. తర్వాత అయితే మనం మొత్తం ఈ విధంగా దంచేసుకొని కొబ్బరి కచ్చాపచ్చగా దంచుకున్నాం కదా, ఇందులో వేసేసుకుందాము. కొబ్బరి కచ్చాపచ్చ దంచుకున్నాం కదా, ఈ బౌల్లోనే వేసేసి తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకుందాము. ఇందులో మనం కొంచెం నెయ్యిని అయితే యాడ్ చేసుకుందాము కరిగించుకొని, అప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది కదా నెయ్యి తినడం వల్ల. సో నేనైతే ఒక టూ స్పూన్స్ నెయ్యి అయితే వేసి మొత్తం చేత్తో బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. అంటే కొబ్బరి, అలాగే బెల్లము, గుగ్గిళ్ళు, పూర్ణం మొత్తం కూడా మిక్స్ అయిపోతే బాగుంటుంది కదా, అందుకని మొత్తం మిక్స్ చేసేసి దీన్ని ఉండలుగా అయితే చేస్తూ ఉన్నాను. లడ్డు లడ్డూల్లాగా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేశాను. ఇంకా ఇవైతే కనుక టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, నార్మల్ టైంలో అయినా కూడా చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching Siri Cuisine Vlogs. Bye.